హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చి చికెన్ మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. పచ్చడి ఇలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పచ్చడి ప్రిపేర్ చేసుకొని ఒక 2 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. చికెన్ మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా స్టవ్ మీద మూకిడి పెట్టుకొని అర టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, 2 ఇంచులు చెక్క, 4 యాలక్కాయలు, 6-7 లవంగాయలు, ఒక అనాస పువ్వు వేసుకొని ఒక నిమిషం పాటు లైట్గా వేయించుకోవాలి. చూడండి, ఇలా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసుకోవాలి. అదే మూకిట్లోని చికెన్ ఒక 300 గ్రాముల వరకు చికెన్ తీసుకొని వేసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్టు, అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని చికెన్లో ఉన్న వాటర్ వచ్చేంత వరకు చికెన్ మగ్గించుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం వచ్చేసిన తర్వాత ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ చికెన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే అదే ముక్కిట్లోని ఆయిల్ ఒక 200 గ్రాముల వరకు ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మగ్గించి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఆయిల్ ఏదైనా పర్వాలేదు, నేను ఇంక ఇక్కడైతే సన్ఫ్లవర్ ఆయిల్ తోటి ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, చికెన్ కూడా ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా కొంతసేపు వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని కొంతసేపు చల్లార్చుకోవాలి. ఇలా కొంతసేపు చల్లార్చుకున్న తర్వాత పుల్లటి మామిడికాయ ఒకటి తీసుకొని మామిడికాయ తురుము వేసుకోవాలి. ఇంక ఇక్కడైతే నేను పునసకాయ తీసుకున్నాను, కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి సగం వరకు తీసుకున్నాను. ఇలా సన్నగా తురుముకొని వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి.
సాల్ట్ వచ్చి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే కారం ఒక 5-6 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. అలాగే పొడి చేసి పెట్టుకున్న మసాలాలు వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకవేళ మామిడికాయ కాకుండా నిమ్మకాయ రసమైనా వేసుకోవచ్చు. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగా మామిడికాయ చికెన్ తోటి పచ్చడి ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. పచ్చడి ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక 2 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఓకేనండి, మామిడికాయ చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.